కండిషన్స్ లేకుండా. ఎగ్జాంపుల్, వరిగొండ లేఅవుట్లో మంత్రి గారు కూడా ఇల్లు వచ్చి చూశారు. నేను కాలుతోదంతే ఆ గిరిజనుల ఇల్లు గోడ పడిపోయింది. రెండున్నర అడుగు మాత్రమే foundation depth, two and half feet చూపించారు ఆ ఫౌండేషన్. దానికి కింద ఏడు అడుగులు ఉండాల, అది రెండున్నర అడుగు చూపించారు. పైన రూఫ్ రూఫ్ హైటు కింద నుంచి బేస్మెంట్ నుంచి రూఫ్ హైటు తొమ్మిది పాయింట్ ఆరు అడుగులు ఉండాల, ఎనిమిది పాయింట్ ఆరు అడుగులు ఉంది. స్లాబ్ థిక్నెస్ ఫోర్ ఇంచెస్ ఉండాల, అంతకంటే తక్కువ ఉంది. ఈరోజు ఆ ఇళ్ళన్నీ పనికిరావు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమంటానంటే మొత్తం స్టేట్ ఫిగర్స్ చెప్పా. నెల్లూరు జిల్లాకి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా నేను. ముఖ్యమంత్రి గారి స్వహస్తాల మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేశాడు. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, వంద కోట్లు ఇప్పటికి జరిగింది, క్వాలిటీ మీద జరిగితే ఇంకొక వంద కోట్లు జరగద్దని ఇచ్చారు. ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎందుకు బోయిళ్ళ జనార్దన్ రెడ్డి, నరేంద్ర రెడ్డికి ఈ క్వాలిటీ లేని ఇళ్ళు అని చెప్పేసి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంటే ఒక పక్కన మళ్ళీ మీరు ఎందుకు పేమెంట్లు చేశారు? ఇప్పుడు బోయిళ్ళ జనార్దన్ రెడ్డి, మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మన గవర్నమెంట్ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూట ఇరవై రెండు కోట్లు పే చేశాం.